మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. యాభయో దశకంలో తెలుగు సినిమాకి ఒక నూతన ఒరవడి సృష్టించినటువంటి దర్శకుడిగా ఆదుర్తిని మనం చెప్పవచ్చు. ఇవాళ ఆదుర్తి గురించి కొన్ని విశేషాలు చెప్పి రాబోయే వీడియోల్లో ఆయన సినిమాల్ని పరిచయం చేస్తాను. ఆదుర్తి మనం చూసినట్లయితే ఆయన మొత్తం ఇరవై ఐదు తెలుగు సినిమాలకి, తొమ్మిది తమిళ సినిమాలకి, పది హిందీ చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఆదుర్తి డిసెంబర్ పదహారున పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించారు. ఆయన తండ్రి గారు సత్యన పంతులు గారిని రిటైర్డ్ తహసీల్దార్. పెద్ద కుటుంబం ఆదుర్తి గారిది, ఎనిమిది మంది పిల్లలు, ఈయన పెద్ద ఆయన. అయితే చిన్నప్పటి నుంచి ఆదుర్తి చురుగ్గా ఉండేవారు. చదువైనా సరే, ఆటలైనా సరే క్రికెట్లో ప్రవేశం ఉండేది. లెక్కలంటే బాగా ఇష్టం. లెక్కల్లో ఎప్పటికీ నూటికి నూరు మార్కులు వస్తూ ఉండేవి. కుర్రాడికి ఫోటోగ్రఫీ అంటే ఫోటోలు తీయడం బాగా ఇష్టం అని చూసి తండ్రి గారు ఒక కెమెరా కొనిస్తే ఆ కెమెరాతోటి ఆయనకి సినిమాలు చూడటం బాగా అలవాటు. ఆ రోజుల్లో ఇంట్లో చెప్పకుండా సినిమాలు చూస్తూ వస్తూ ఉండేవాడు. అయితే నీకే నువ్వు కెమెరామెన్ అయిపో అని చెప్పి ఫ్రెండ్స్ ప్రోత్సహిస్తే చదువు ఆపేసి బాంబేకి వెళ్ళిపోవడానికి, బాంబే వెళ్ళటానికి సిద్ధమైపోయారు. తండ్రి గారి కోపం వచ్చింది, ఇదేమిటి చక్కగా చదువుకోకుండా సినిమాలు కెమెరామెన్ అంటావేంటని చెప్పి ఆయన ససేమిరా ఒప్పుకోకపోతే సరే ఒక కండిషన్ పెట్టారు, ఆస్తి నీకు పంచిచ్చేస్తాను నీ ఇష్టం అని చెప్పని పిత్రార్జితం మాత్రమే ఆయనకి సగభాగం ఇచ్చి ఆ సగభాగానికి విలువ కట్టి రెండు వేల రూపాయలు ఇచ్చి ఆయనే ఇచ్చారు, ఇచ్చి పంపించారు. సో అలా ఆదుర్తి బాంబే వచ్చారు. ఇంకో విషయం చెప్పాలి, ఆదుర్తి పూర్తి పేరు ఆదుర్తి వెంకట సత్య సుబ్బారావు. కానీ ఆయన ఇంట్లో అందరూ చిట్టిబాబు అని పిలిచేవాళ్ళట. ఆయన స్నేహితులు కానీ చిన్నప్పుడు ఆయన పేరు బాగా పాపులర్ అయినటువంటి పేరు చిట్టిబాబు యాక్చువల్గా. సో మళ్ళీ మనం బాంబేకి వస్తే ఆయన బాంబేలో జేవియర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫోటోగ్రఫీ ఒక సంస్థలో చేరారు. ఆయన అక్కడ నచ్చలేదు. అక్కడ నచ్చపోతే అసిస్టెంట్ కెమెరామెన్గా చేరదామని ప్రయత్నం చేసి వెళ్ళారు. అక్కడ చేరారు కెమెరా అసిస్టెంట్గా. ఆ రోజుల్లో కెమెరా అసిస్టెంట్ అంటే కెమెరాను కూడా ముట్టుకొని ఇచ్చేవాళ్ళు కాదట. ఆయన నచ్చలేదు. మళ్ళీ నచ్చకపోతే అక్కడి నుంచి బాంబే ఫిలిం ల్యాబ్లో ఈ ప్రాసెసింగ్ అంటారు కదా, ఫిలిం ప్రాసెసింగ్ విభాగంలో చేరారు. అక్కడ కూడా నచ్చలేదు. ఇలాగ ఎవరో సలహా ఇచ్చారు, నువ్వు ఎడిటింగ్ నేర్చు నేర్చుకోవయ్యా బాగు, నీకు బాగుంటుందని. సరే ఎడిటింగ్ విభాగంలోకి వెళ్ళారు. ఆయన దీనా నార్వేకర్ అని ఆయన దగ్గర ఎడిటింగ్లో చేరారు.
సో తండ్రి గారు ఏం చేసేవాళ్ళు, డబ్బులు సరిపోయేవి కాదు. ఆయన పాతి రూపాయలు ఇచ్చేవాడు నెలకి. ఏదో బఠానీలు పల్లీలు తింటూ కాలం గడిపిన డబ్బులు సరిపోలేదు. తండ్రి గారికి డబ్బుల కోసం ఉత్తరం రాస్తే ప్రామిసరీ నోటు పంపించి డబ్బులు పంపించేవాళ్ళట. ఆ రోజులు అందరూ ముక్కు మీద వే వేలేసుకునేవాట, ఈయనేంటి తండ్రి ప్రామిసరీ నోటు పంపించి డబ్బులు పంపిస్తున్నారని. చివరికి ఆ తండ్రి గారు పోతూ పోతూ అవన్నీ చింపేశారు. అది వేరే వేరే విషయం. ఆ ప్రామిసరీ నోట్లన్నింటినీ కూడా చింపేస్తూ, నేను ఇట్లా చూశానని మీరెవరు చిట్టిబాబుని అలా చూస్తే ఊరుకోనని చెప్పి కూడా మరణించారట. సో అదొక బాధాకర విషయం. ఆయన నలభైలో ఉదయశంకర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా చేరారు. ఉదయశంకర్ కల్పన సినిమా చూస్తు తీస్తున్నారు అప్పుడు. ఆ కల్పన సినిమాకి డ్యాన్సర్లు కావాల్సి వస్తే ఆయనకి ఆదుర్తి అంటే చాలా అభిమానం. అన్ని శాఖల్లో ప్రవేశం ఉంది, కుదురుగా చేస్తాడు, బాగా చేస్తాడని చెప్పని. సో ఎడిటింగు అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా ఉండేవాళ్ళు. ఆ డ్యాన్సర్ని ఎంపిక చేసే బాధ్యత కూడా ఆదుర్తిగా ఇచ్చారట. ఆదుర్తి ఆయన ఆంధ్రదేశం అంతా తిరిగి డ్యాన్సర్ని ఎంపిక చేశారు అప్పుడు. ఆ తర్వాత సరే కల్పన అయిపోయిన తర్వాత మరొక అప్పుడు ఏమైందంటే విచిత్రం ఏంటంటే కల్పన చిత్ర సమయంలోనే ఆదుర్తి గారికి కామేశ్వరి బాల గారితో పెళ్ళైంది. ఉదయశంకర్ గారు ఆయన పెళ్లి కానుకగా ఆయన జీతాన్ని రెట్టింపు చేసి పెంచారు జీతం. ఆ తర్వాత కల్పన తర్వాత ఆయన ఇక సొంతంగా ఎడిటింగ్ చేయడం మొదలుపెట్టారు. ఆయన పారిజాతాపహరణం అనేటువంటి సినిమాకి సొంతంగా ఎడిట్ చేశారు. అది తమిళ చిత్రం. అప్పుడే ఆయన కొన్ని పాటలు కూడా రాశారు. ఈలోగా కెఎస్ ప్రకాశ్రావు గారి దగ్గర సహాయ దర్శకుడిగా చేరారు. కెఎస్ ప్రకాశ్రావు గారు కూడా ఈయనంటే ఇష్టం, ఎందుకంటే ఈయనకి అన్ని శాఖల్లో ప్రవేశం ఉంది. దానివలన దీక్ష చిత్రానికి అసిస్టెంట్ డైరెక్టర్గా పెట్టుకున్నారు. తర్వాత కొన్ని దృశ్య దృశ్యాలు షూటింగ్లో పాల్గొన్నారు. కన్నతల్లి, సంక్రాంతి చిత్రాలకు ఎడిటింగ్ చేశారు. అప్పుడే ప్రకాష్ స్టూడియోస్లో ప్రకాష్ ప్రకాశ్రావు గారు బాలను సినిమా తీస్తుంటే చాలా పార్ట్ ఆయనే తీశారు. దర్శకుడిగా పేరు వేస్తామన్నా కూడా ఒప్పుకోలేదుట. అప్పుడు ఆ ప్రకాష్ స్టూడియోస్లోనే ఎస్ భావనారాయణ గారు ఆయన ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉండేవారు. డిబి నారాయణ గారు, దినవహి భాస్కర్ నారాయణ గారు జనరల్ మేనేజర్గా ఉండేవారు. సో వాళ్ళు సాహిని అనేటువంటి ఒక ప్రొడక్షన్ కంపెనీ పెట్టారు. వాళ్ళ పేర్లు వచ్చేటట్టుగా పెట్టినారు ఆ కంపెనీ పేరు. వాళ్ళు బైజూ బావరా స్థాయిలో ఒక తెలుగు చిత్రం బాగుంటుంది, తీస్తే బాగుంటుందని ఆదుర్తిని సంప్రదించి ఆదుర్తిని దర్శకుడిగా తీసుకుని అమర సందేశం అనేటువంటి చిత్రం తీశారు. దానికి అవకాశం ఇచ్చారు. సినిమా హిట్ అయిందంటారు, ఓ మోస్తరుగా ఆడిందంటారు. అదేమో కానీ ఆ సినిమాలో దర్శకుడు దృశ్యాలు చిత్రీకరించిన తీరు చాలా నచ్చింది దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి, అక్కినేని నాగేశ్వరరావు గారికి. సరే, వాళ్ళిద్దరూ తర్వాత చిత్రం తోడికోడల్లో అవకాశం ఇచ్చారు. అక్కడి నుంచి అంతా వేరే కథ. ఇది ఆదుర్తి గారి తొలి రోజుల ప్రయాణం. అంటే చాలామంది తెలియని విషయాలు ఉన్నాయి. ఆదుర్తి చాలామంది మన ఎల్వి ప్రసాద్ గారు చిన్నప్పుడే రైలెక్కి బాంబే వెళ్ళిపోయాడని అనుకుంటాం కదా, ఇంచుమించుగా ఆదుర్తి గారిది కూడా అదే రకమైనటువంటి ఒక జర్నీ లేదంటే ప్రయాణంగా మనం అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మన విశ్వనాథ్ గారు చాలామంది గీత రచయితలకు మాట సాయం చేస్తారు పాటల్లో అని చెప్పి వింటాం కదా, ఆ అలవాటు ఆయనకి ఆదుర్తి గారి నుంచే వచ్చింది. ఆదుర్తి గారు కూడా పాటల్లో మాట సాయం చేసేవారట. ఇది దాశరథి గారు చెప్పారు. కొన్ని చిత్రాలకైనా పాటలు రాశారు కూడా తొలి రోజుల్లో, తర్వాత మానేశారు. కానీ ఆయన అప్పట్లో బందర్ నుంచి నలభైలో హారతి అనేటువంటి ఒక పత్రికని ప్రారంభించి ఒక నాలుగైదు సంచికలు మాత్రం నడిపించారట. సో ఆయన దగ్గర ఉన్న డబ్బు మాత్రం కర్పూర హారతి అయిపోయిందని చెప్పి అప్పట్లో అనుకునేవారు. అంటే ఆయన అటు ఎడిటర్గాను ఉండాలి, ఒక పత్రికా ఎడిటర్గాను ఉండాలి అనేటువంటి కోరిక ఉండేది. ఆయన కొన్ని కవితలు కూడా రాసిన సందర్భాలనే పాటలతో పాటుగా. ఆదిత్య గారి ప్రత్యేకత ఏంటంటే ఒకటి కెమెరా యాంగిల్స్, ఆర్టిస్ట్ మూడ్ చాలా ముఖ్యం ఆయనకి. ఆర్టిస్ట్ మూడ్ బాగుండకపోతే ఆయన షూట్ చేసేవాడు కాదు, ప్యాకప్ చెప్పేసి మళ్ళీ ఆర్టిస్ట్ మూడ్ బాగున్నప్పుడే చేద్దామని చెప్పి అనేవాళ్ళట. సరే, ఆయన పరిచయం చేసిన వాళ్ళు హీరో కృష్ణ మనకు తెలుసు కదా, తేనె మనసుల ద్వారా హీరో కృష్ణ, రామ్మోహన్, సుకన్య, సంధ్యారాణి, ఇట్లా చాలామంది ఉన్నారు. ఇంకా వి మధుసూదన్ రావు గారు, K Viswanath, T Krishna. T Krishna అంటే ఎడిటర్ టి కృష్ణ అండి, తర్వాత కాలంలో వచ్చిన కృష్ణ గారు కాదు, ఎడిటర్ టి కృష్ణ, ఖైదీ బాబాయ్ దర్శకుడు ఆయన. అలాగే మరొకరు టి మాధవరావు, తిరుమల మాధవరావు, ఆయన తాళిబొట్టు సినిమాకి దర్శకత్వం వహించారు. అలాగే చిల్లర దేవుళ్ళకి నిర్మాత దర్శకుడు ఆయన. S D Lal, P Chandrasekhar Reddy, K Samireddy, P Sambasivarao, వీళ్ళందరూ కూడా ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన వాళ్ళే. రచయితలు మంచి దాశరథి, ఎన్ఆర్ నంది, సత్యానంద్. సత్యానంద్ ఆయన మేనల్లుడే, మాయదారి మల్లిగారి చిత్రానికి మరోసారి మా మాటలు రాశారు. కేఆర్కే మోహ మోహన్ అనేటువంటి సైన్స్ రచయిత కూడా ఆయన దగ్గర. యాక్చువల్గా తేనె మనసుల నవల ఆయనది, ఆయన రాసిన నవలని ఉపయోగించుకున్నారు. ఆదిత్య గారు ఎప్పుడు అనేవాళ్ళట, సినిమాకి కథ రాసుకోవటం కన్నా ఒక మంచి నవలని మనం తెరకెక్కించడం ప్రేక్షకులకి బాగా అందంగా తెరకెక్కించవచ్చు అనేటువంటి మాట చెప్తూ ఉండేవాట. సరే, ఆయనకి రాష్ట్రపతి ప్రశంస పత్రాలు పొందినటువంటి చిత్రాలు తోడికోడళ్ళు, మాంగళ్య బలం, నమ్మిన బంటు, మోగ మనసులు, డాక్టర్ చక్రవర్తి, సుడిగుండాలు. నంది అవార్డు ఏమో డాక్టర్ చక్రవర్తి, సుడిగుండాలు చిత్రాలకు వచ్చాయి.
ఆయన చెప్పాను కదా, మొత్తం ఇరవై తెలుగు, తమిళం తొమ్మిది, హిందీ పది. ఆయన దర్శకత్వం వహించినటువంటి చివరి చిత్రం గుణవంతుడు, శోభన్ బాబు డబుల్ యాక్షన్ చేశారు. మహాకవి క్షేత్రయ్య నిర్మాణంలో ఉండగా అక్టోబర్ ఒకటి పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఆయన ఆయన ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోవడం వల్ల చాలా తొందరగానే, అంటే దాదాపు యాభై ఐదేళ్ల వయసుకే ఆయన స్వర్గస్థులయ్యారు. ఇది ఆదుర్తి వెంకట సత్యభాస్కర్ అంటే ఆదుర్తి సుబ్బారావు గారి తొలి రోజుల్లో ఎలా ఉండేది, ఆయన దర్శకుడు ఎట్లా అయ్యారు అనేటువంటి అంశానికి సంబంధించినటువంటి విశేషాలు. ఆయన రెండో చిత్రం తోడికోడళ్ళు, అది అన్నపూర్ణ పిక్చర్స్ దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, నాగేశ్వరరావు గారి కాంబినేషన్లో వారి కూడా రెండో చిత్రం. మొదటి చిత్రం దొంగరాముడు. ఆ చిత్రం గురించి మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఆదుర్తి గారి గురించినటువంటి ఇంకా మీకు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్స్లో పోస్ట్ చేస్తారు కదా, ఎదురు చూస్తుంటాను. నమస్కారం.